వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. పద్యప్రభా ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. భర్తృహరి సుభాషితములలో ఈరోజు మరొక చాలా గొప్ప పద్యాన్ని చూద్దాం. ఈరోజు చెప్పబోతుండేటువంటి పద్యము విద్వత్ పద్ధతి. అంటే నీతి శతకం తీసుకునే మాట అయితే అందులో పదేసి శ్లోకాలకి భర్తృహరి ఒక్కొక్క పద్ధతి అని పెట్టి విద్వత్ పద్ధతి, మూర్ఖ పద్ధతి, దైవ పద్ధతి, సుజన దుర్జన పద్ధతి ఇలా ఇలా చెప్పుకుంటూ వెళ్ళారని అనుకున్నాం. అయితే ఇవాళ చెప్పబోయేటువంటి చాలా చాలా ప్రసిద్ధమైనటువంటి శ్లోకము విద్వత్ పద్ధతి. ఆ శ్లోకము చాలామందికి తెలిసినది, పాత తరం వాళ్ళకైతే తెలియని వాళ్ళు కూడా ఉండరేమో. ఆ శ్లోకాన్ని ఒకసారి చూద్దాం. కేయూరాణి నభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతామూర్ధజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖిలభూషణాని సతతం వాగ్భూషణం భూషణం. దీని అర్థం ఒకసారి చూద్దాం. పురుషం అనే మాట వచ్చింది అంటే పురుష శబ్దమునకు ద్వితీయ విభక్తి ఏకవచనం పురుషం అంటే పురుషుని అని అర్థం వస్తుంది. అయితే మనం తెలుగులో మాట్లాడుకునేటప్పుడు పురుషునికి అని అంటుంటాం. అంటే సంస్కృత భాషకి తెలుగు భాషకి తీసుకుంటే విభక్తుల దగ్గర కొన్ని తేడాలు వస్తూ ఉంటాయి. తెలుగులో అయితే రామునికి నమస్కారం అని అంటాం, అదే సంస్కృతంలో అయితే రాముని నమస్కారం అంటాం. అంటే అక్కడ ద్వితీయ విభక్తితోటి వస్తూ ఉంటుంది. ఇక్కడ పురుషం అంటే ద్వితీయ విభక్తి కదా. కేయూరాణి నభూషయంతి పురుషం, పురుషునికి కేయూరాణి నభూషయంతి. భూషయంతి అంటే అలంకారములు, భూషణము అంటే అలంకారం అని అర్థం. భూషయంతి అంటే అలంకారములు అగును. కానీ ఇక్కడ ఏమంటున్నారు, నా అనేటువంటి అక్షరాన్ని పెట్టారు, అంటే వ్యతిరేక అర్థాన్ని ఇస్తుంది. నా భూషయంతి అంటే అలంకారములు కావు. ఏమిటి అలంకారములు కావు అంటే కేయూరాణి. కేయూరాణి అనేది ప్రథమ బహువచనము, అంటే కేయూరములు అని అర్థం. కేయూరములు అంటే ఏమిటి? శరీరానికి వేసుకునేటువంటి అలంకారాలు, అంటే బంగారపు ఆభరణాలు అనుకుందాం.
భుజకీర్తులు, కేయూరాలు ఇలాంటివి అంటే మనిషి ధరించేటువంటి బంగారు ఆభరణములు. సహజంగా అలంకారాలు అనేటువంటివి ఈ ఆభరణాలని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఒంటి మీద వాడబడుతూ ఉండేటువంటి బంగారు నగలు కానీ, అలాగే మెళ్ళ వేసుకునేవి కానీ, చేతులకు పెట్టుకునే ఉంగరాలు కానీ, లేకపోతే మండగొలుసులు కానీ, కడియాలు కానీ, కంకణాలు కానీ, ఏవి తీసుకుంటున్నా సరే ఇవన్నీ మనిషి యొక్క అందాన్ని, ముఖ్యంగా ఆడవాళ్ళ యొక్క అందాన్ని కూడా పెంచుతూ ఉంటాయి. మరి అందాన్ని పెంచుతూ ఉండేటువంటివన్నీ కూడా భూషణములే కదా. ఇక్కడ కవిగారు ఏమిటంటున్నారు? పురుషం అంటే పురుషునికి, అంటే పురుషునికి అంటే మగవాళ్ళకైనా ఆడవాళ్ళకి కాదా అనేటువంటి అర్థం వస్తూ ఉంటుంది. చాలామంది పరాకు పడుతూ ఉంటారు. పురుష అనేటువంటి శబ్దం పురుషుడికే అని అనుకుంటూ ఉంటారు, కానీ అది కాదు. పురుష అంటే హ్యూమన్ అని అర్థం అన్నమాట. అందుకే ఉద్యోగం పురుష లక్షణము అనే మాట ఎక్కువగా మనం వింటూ ఉంటాం. అంటే ఏమిటండి, ఉద్యోగం పురుషుడిదేనా, ఆడవాళ్ళు ఉద్యోగం చేయకూడదా? ఒకనాటి సమాజము, మన భారతదీ భారతీయ సమాజం ఆడవాళ్ళని అంతలా తొక్కి పెట్టేసింది అనమాట. ఈ ఒక్క మాటలోనే తెలుస్తోంది. ఇలాంటి పిచ్చి పిచ్చి వ్యాఖ్యానాలు ఎప్పుడు వస్తాయి అంటే సంస్కృత భాష మీద కించిత్ పరిజ్ఞానం లేనినాడు. ఎందుకంటే పురుషం, పురుష అనే శబ్దము హ్యూమన్, ఉద్యోగం పురుష లక్షణము అంటే పురుష స్త్రీలు ఇద్దరూ కూడా, స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా అందులో ఉంటారన్నమాట. అంటే స్త్రీలు కానీ పురుషులు కానీ ఉద్యోగం అనేటువంటిది లక్షణం. ఉద్యోగం లక్షణం అంటే అర్థం ఏంటి? ఖాళీగా కూర్చుని గోళ్ళు గిల్లుకుని టైం అయ్యేసరికి భోజనం చేస్తూ ఉండడం కాదు, వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉండడం అనేటువంటిది, అదే ప్రొడక్టివ్ వర్క్ చేస్తూ ఉండడం అనేటువంటిది లక్షణం. అలా ఉండాలి స్మా అని ఆ అర్థంలోనే ఆ ఆ సూక్తి తయారైంది. సరే, అది ఇప్పుడు మనకి అప్రస్తుతం. పురుషం అంటే పురుషునికి అంటే ఏమిటి? స్త్రీ పురుషులు ఎవరినైనా వాళ్ళకి కేయూరాణి భూషయంతి, ఈ శరీరానికి వాడబడుతూ ఉండేటువంటి బంగారు ఆభరణాలు ఉన్నాయి చూసారా, అవి మాత్రం అలంకారములు కావు అని చెప్పి కవిగారు చెబుతున్నారు. అవి మనకు అలంకారాలు అనే విషయం సుస్పష్టంగా తెలుసు. మరి అలాంటివి అలంకారాలు కావు అని చెప్పి కవిగారు భర్తృహరి గారు అంత ఘంటాపథంగా ఎలా చెబుతున్నారు? ఇంకా ఆయన చెప్పింది ఏమిటో పూర్తిగా విందాం. హారాన చంద్రోజ్వలాహ, చంద్రోజ్వలాహ హారాహ అంటే చంద్రుని వంటి ఉజ్వలమైనటువంటి ప్రకాశవంతమైనటువంటి హారాహ, హారములు ఉన్నాయి చూసారా, అంటే ఉజ్వలమైనటువంటి ప్రకాశవంతంగా ఉండే చంద్రుడు, అంటే పౌర్ణమి నాటి చంద్రుడు మంచి జిగేల్మని మెరుస్తూ చాలా ఆహ్లాదాన్ని ఆనందాన్ని లోకానికి కలిగిస్తూ ఉంటాడు చూసారా. అలాగా చాలా చక్కగా ఉండేటువంటి హారములు మెళ్ళో వేసుకున్నాం అనుకోండి, అవి అలంకారాలు కదా, చాలా బాగున్నాయి కదా, భూషణములు కదా అని అనుకుంటాం. కానీ కవిగారు ఏంటంటున్నారు? చంద్రోజ్వలాహ హారాహ నా అన్నారు కదా, నా భూషయంతి, భూషయంతి అనేటువంటి దానికి మళ్ళీ అన్వయం చేస్తూ ఉంటారు. అంటే ఉజ్వలమైనటువంటి చంద్రుడితో చంద్రకాంతితో సమానమైనటువంటి హారములు కూడా మనిషికి పురుషం పురుషునికి అలంకారములు కావు. కేయూరములు కూడా అలంకారములు కావు. ఇంకా ఏమిటేమిటి అలంకారములు కావో చెబుతున్నారు. నా స్నానం, మనిషి స్నానం చేసి చక్కగా బయటకు వచ్చాడంటే, మంచి బట్టలు కట్టుకున్నాడంటే వాడికి అలంకారం. కానీ ఇవి కూడా అలంకారాలు కావుట. ఇంకా ఏమిటి అలంకారాలు కావు? నా విలేపనం. విలేపనము అంటే లేపనములు, శరీరమునకు వ్రాయబడేటువంటి లేపనములు, గంధములు కానీ లేకపోతే ముఖానికి వ్రాసుకునేటువంటి పౌడర్ కానీ స్నో కానీ ఇవన్నీ లేపనముల క్రిందికి వస్తాయి. ఇంకా నా కుసుమం, తలలో పెట్టుకునేటువంటి పూలు కానీ ఇవన్నీ కూడా. ఇంకా ఇంకా ఏమిటేమిటి? మూర్ధజాహ. మూర్ధజములు అంటే మూర్ధము అంటే తల, మూర్ధజములు అంటే తల మీద పుట్టినటువంటివి వెంట్రుకలు అంటే శిరోజములు. అవి అలంకరించబడినటువంటి శిరోజములు. నాల అలంకృతాహ మూర్ధజాహ, అలంకరించబడినటువంటి శిరోజములు అంటే బాగా తల దువ్వుకోవడం, కర్లింగ్ హెయిర్సు, లేకపోతే ఆ జుట్టుకి రకరకాలైనటువంటి జడలు వేసుకుంటూ ఉండడం ఆడవాళ్ళు అయ్యేమాట అయితే అందులో బోలెడు హెయిర్ స్టైల్స్ అవి ఉంటాయి. ఇవన్నీ కూడా చూడడానికి ఫిజికల్గా అందాన్ని పెంచుతూ ఉండేటువంటివి. ఇవి కూడా కవిగారు ఏమంటున్నారు? నా అని పెట్టారు కదా, నాలంకృతాహ అన్నారు కదా, ఈ నా భూషయంతి, ఇది కూడా అలంకారములు కావు. ఏది అలంకారాలు కాదు, ఏది అది కాదు ఇది కాదు అని చెప్పి అంటూ ఉంటే అలంకారమైనటువంటిది ఏమిటి అని చెప్పి మనకు డౌట్ వస్తుంది కదా, అది ఏమిటో చెప్తున్నారు. వాణ్యేకా సమలంకరోతి పురుషం. పురుషం అంటే పురుషునికి, అంటే ఏమిటి స్త్రీ పురుషులు ఇద్దరికి, వాళ్ళకి వాణ్యేకా సమలంకరోతి, వాణి ఏకా, ఒకే ఒక్కటి, ఒకే ఒకటి, ఓన్లీ వన్. ఏకా అంటే ఓన్లీ వన్. ఎందుకు ఏకా అన్నారు? ఏకం అని కాకుండా వాణి అనేది సరస్వతీదేవి, సరస్వతీ శబ్దం అది స్త్రీలింగం కనుక ఏకా. సమలంకరోతి, సం అలంకరోతి. ఇక్కడ ఏమిటంటే ఓన్లీ సరస్వతి అంటే మంచి వాణి, మంచి మాట, అది అలంకరోతి, అది నిజమైనటువంటి అలంకారము. ఒక మనిషి భౌతికంగా ఒంటి నిండా బంగారు ఆభరణాలు పెట్టుకోవడం కానీ, లేకపోతే మంచి బట్టలు కట్టుకోవడం కానీ, చక్కగా స్నానం చేసి సెంటు కొట్టుకుని, అలాగే ముఖానికి పౌడర్లు స్నోలు ఇవన్నీ రాసుకుని, ఇంకా తలలో పూలు పెట్టుకుని, ఇవన్నీ శరీరానికి కాకుండా ఇంకా తలకి ఏమంటైతే బాగా హెయిర్స్ హెయిర్ స్టైల్స్ మార్చుకుని ఇవన్నీ చేసుకోవడం భౌతికంగా సమాజంలో ఒక ఈ అలంకారాల వలన గౌరవ మర్యాదలు వస్తాయేమో అని అనుకుంటుంటారేమో, కానీ అది కాదు. మరి ఏమిటి అలంకారం అంటేనట వాణ్యేకా సమలంకరోతి, ఓన్లీ సరస్వతీదేవి మాత్రమే అలంకారం. సరస్వతీదేవి అంటే మనిషి నోటి వెంట వచ్చేటువంటి మాట ఉన్నది చూసారా, అది ఒక్కటే అలంకారంట. యా సంస్కృతాధార్యతే, మరి క్షీయంతే ఖిల భూషణాని, ఇక్కడ గొప్ప మాట చెప్పారు. మరి పూర్వం చెప్పినటువంటి అలంకారాలు అవన్నీ అలంకారాలే కదండి, మరి కావు అని చెప్పి అంత డెలిబరేట్గా భర్తృహరి ఎలా చెప్పేస్తారండి అంటే ఆయన చెబుతున్నారు, అఖిల భూషణాన్ని క్షీయంతే, సమస్తములైనటువంటి అలంకారములు కూడా ఏదో ఒక రోజున క్షయమైపోయేటువంటివే, పోయేటువంటివి. ఇప్పుడు బంగారం వేసుకున్నాం, నిగనిగనిగలాడుతూ ఉంటుంది, కొంత అయిన తర్వాత కగ్గిపోతూ ఉంటుంది. లేకపోతే ఈ బంగారం అనేటువంటిది ఏదో అవసరానికి మళ్ళీ మనం ఇచ్చివలసి వస్తూ ఉంటుంది, లేకపోతే బ్యాంకులో లాకర్లో పెట్టేవలసి వస్తూ ఉంటుంది, లేకపోతే తాకట్టు పెట్టవలసి వస్తూ ఉంటుంది, ఏదో సంథింగ్ అవుతూ ఉంటుంది. అంటే మన దగ్గర ఆ బంగారం ఉండడం అనేటువంటిది కొంతసేపు, అది ఎల్లకాలం సర్వకాల సర్వావస్థలలోని మనకు అంటిపెట్టుకుని ఉండేటువంటిది కాదు. అలాగే మనం స్నానం చేసి వచ్చినప్పుడు కొంతవరకు కూడా చాలా చక్కగా ఉంటుంది, మళ్ళీ అది ఆ రకమైనటువంటి చెమట్లతోటి వాటితోటి మన యొక్క దుర్వాసనలన్నీ మళ్ళీ బయటకు వచ్చేస్తూ ఉంటాయి. అలాగే విలేపనాలు ఏవి రాసుకున్నా వాటి యొక్క టైం పీరియడ్ కొంతవరకు ఉంటుంది. పూలు తలలో పెట్టుకున్నా కానీ కొంతవరకే ఉంటుంది, తర్వాత వాడిపోతాయి. హెయిర్ స్టైల్ ఎంత బాగా దువ్వుకున్నా బయటకు వెళ్ళి ఒక పావు గంట అయ్యేసరికి మళ్ళీ అవన్నీ కూడా ఆ జుట్టు చెదిరిపోతూ ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా ఈ అలంకారాలు కొంతవరకు మాత్రమే పనిచేస్తున్నాయి. అంటే ఎంతకాలము ఎల్లకాలము ఉండేటువంటివి కావు. మరి ఏదైనా ఒక అలంకారం అనేటువంటిది మనకు కావాలి అంటే ఎల్లకాలము ఉండేటువంటిది కదా మనం చూసుకుంటాం. చెక్కు చెదరకుండా ఉండేటువంటి అలంకారం కావాలి అని కదా మనం కోరుకునేది. ఏమిటి అది అంటేనట వాణ్యేకాసమలంకరోతి, చక్కటి మాట మాత్రమే అది అలంకారంట. మరి తక్కినటువంటి అలంకారాలు ఏమిటంటేనట అఖిల భూషణాన్ని క్షీయంతే, పైన చెప్పుకున్నటువంటి బాహ్యమైనటువంటి సమస్త భూషణములు కూడా ఒకానొక సమయంలో పోతూ ఉండేటువంటివే. సెట్ అయిన టైం పీరియడ్ అయిన తర్వాత వాటి యొక్క వాల్యూ పోతూ ఉంటుంది, అవి మన దగ్గర ఉండేవి కావు. మరి ఏమిటంటేనంటే సతతం వాగ్భూషణం భూషణం. వాగ్భూషణం అంటే మంచి మాట, వాక్ అనేటువంటిదే భూషణము, అలంకారము. మనిషి నోటి వెంట మంచి మాటలు కానీ వస్తున్నాయి అనుకోండి, వాడికి సమాజంలో మంచి విలువ ఉంటుంది. మంచి మాటలు రావాలంటే ఏమిటి చేయాలి? వాడు విద్యావంతుడై ఉండాలి, మంచి జ్ఞానం ఉండాలి. జ్ఞానం ఉండాలి అంటే వాడికి జన్మాంతర సంస్కారం ఉండాలి, అలాగే మంచి చదువు ఉండాలి, అలాగే ప్రజలలోని సమాజంలోని ఆ మనిషికి గౌరవాన్ని తెచ్చిపెట్టేటువంటిది అయి ఉండాలి. అంటే ఇక్కడ నోటి వెంట వచ్చేటువంటి మాటకి ఎంత విలువ ఉన్నదో కవిగారు ఈ శ్లోకంలో చెబుతున్నారు. ఇక్కడ సతతం అనే ఒక మాట వాడారు. సతతం అంటే నిరంతరము అని, కంటిన్యూస్ అని అర్థం. సతత నారతాశ్రాంత సంతతా విరతా నిశం నిత్యానవరతా జస్రమప్యధాతి శయోభరహ అని అమరకోశం. సతతము, నారతము, సంతతము, అనిశము ఇవన్నీ కూడా నిరంతరము అనేటువంటి అర్థాలు ఇస్తాయి. అంటే వాగ్భూషణం, మన మనిషి నోటి వెంట చక్కటి మాటలు వస్తున్నాయి అంటే ఈ అలంకారం ఉంట సతతం భూషణం, ఎల్లవేళలా ఉండేటువంటి భూషణం. నిజంగా మనకి ఎల్లవేళలా ఉండేటువంటి భూషణం కావాలి అంటే మంచి మాట కోసం మనం పాకులాడాలి. మంచి మాట కోసం పాకులాడాలి అంటే మనకి మంచి జ్ఞానం ఉండాలి, జ్ఞాన సముపార్జన చేసుకోవాలి. అంతే తప్ప ఎందుకండి ఈ డబ్బులు పెట్టి కొనుక్కునేటువంటి అలంకారాలు అవి ఎంతసేపు ఉంటాయండి అని. ఈ శ్లోకం సంస్కృత భాష పరిచయంలో ఆల్ ఇండియా రేడియో విశాఖపట్నంలో ప్రతిసారి ఎప్పుడు ఇస్తూ ఉండడం అనేటువంటిది మనకు అలవాటు. మనం పూర్వకాలంలో రేడియోలు వింటుండేటువంటి రోజుల్లో ఎప్పుడు వింటుండేవారివి. ఆ తరంలో ఉండేటువంటి మనుషులు అంతమందికి కూడా చాలా సుపరిచితమైనటువంటి భర్తృహరి సుభాషితం ఇది. కేయూరాణి నభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతామూర్ధజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతాధార్యతే క్షీయంతే ఖిలభూషణాని సతతం వాగ్భూషణం భూషణం. దీనికి ఏనుగు లక్ష్మణ కవి గారి యొక్క తెలుగు పద్యాన్ని చూద్దాం. భూషలుగావు మర్త్యులకు భూరిమయాంగదతారహారము భూషిత కేశపాశ మృదు పుష్ప సుగంధ జలాభిషేకము భూషలుగావు పురుషుని భూషితు జేయు పవిత్రవాణి వాగ్భూషణమే సుభూషణము భూషణముల్ నశించు నన్నియున్. భర్తృహరి శ్లోకానికి ఇది ట్రూ ట్రాన్స్లేషన్గా మనకు కనపడుతుంది. చూశారు కదా, భూషణుగావు మర్త్యులకు భూరిమయాంగద తారహారములు అంటే భూరిమయాంగద తారహారము శరీరం మీద వాడబడుతూ ఉండేటువంటి, శరీరం మీద మనం వేసుకునేటువంటి ఈ బంగారు ఆభరణాలు. ఇంకా ఏమిటంటే భూషిత కేశపాశ మృదు పుష్ప సుగంధ జలాభిషేకములు భూషలుగావు. జలాభిషేకములు అంటే స్నానాలు, అలా మన జుట్టుని దువ్వుకునేటువంటి తీర్లు అంటే హెయిర్ స్టైల్స్, చక్కటి పుష్పములు, సుగంధములు, ఇవన్నీ కూడా భూషణములు కావు. ఎందుకు భూషణములు కావు అంటే భూషణములు నశించునన్నియున్, ఈ భూషణములన్నీ కూడా ఎంతో కాలం ఉండేవి కావు, ఒకానొక సమయంలో పోతూ ఉండేటువంటివి. ఎల్లవేళలా పోకుండా ఉండాలి అంటే ఏమిటి ఆ అలంకారం ఏమిటంటే అంట పురుషుని భూషితు చేయు పవిత్రవాణి. ఇక్కడ పురుషుని భూషితు చేయు అన్న తర్వాత మనకి అరసున్నా వచ్చింది, అంటే చేయున్ అని. అరసున్నా దగ్గర ధృతం మనం పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఏంటి, పురుషుణ్ణి భూషితుణ్ణి చేస్తుంది. ఏమిటి అంటే పవిత్రవాణి, పవిత్రమైనటువంటి మాట ఉన్నది చూసారా, అది ఒక్కటే మనిషిని అలంకార అలంకరించబడేటట్లుగా చేస్తుంది, అలంకృతుణ్ణి చేస్తుంది. వాగ్భూషణమే సుభూషణము. సరైనటువంటి భూషణం ఏమిటండి అంటే వాగ్భూషణము స్మా అని ఒక్క మాటలో తేల్చి చెప్పారనమాట. ఈ పద్యం కూడా చాలా చాలా ప్రసిద్ధి చెందినటువంటి భర్తృహరి శ్లోకానికి ఏనుగు లక్ష్మణ కవి గారి యొక్క అనువాద పద్యం. భూషలుగావు మర్త్యులకు భూరిమయాంగదతారహారము భూషిత కేశపాశ మృదు పుష్ప సుగంధ జలాభిషేకము భూషలుగావు పూరుషుని భూషితు జేయు పవిత్రవాణి వాగ్భూషణమే సుభూషణము భూషణము నశయించు నన్నియున్. రేపు మరొక మంచి పద్యంతో కలుద్దాం. స్వస్తి.